నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఈరోజు YSR CP ఫీజు పోరు పోస్టర్ను వైసీపీ నాయకులతో కలిసి విడుదల చేసిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలను పూర్తిగా నిలిపివేసిందని, కళాశాల యాజమాన్యాలు ఫీజు చెల్లించలేకపోవడంతో విద్యార్థులు తరగతులకు అనుమతించడం లేదని, ముఖ్యంగా పేద కుటుంబాల విద్యార్థులు అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ ఫీజు పోరు కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, వైసీపీ నాయకులతో కలిసి జిల్లా కలెక్టరేట్ వద్ద ఫిబ్రవరి 5వ తేదీన ఉదయం 10 గంటలకు వినతి పత్రం ద్వారా నిరసన తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Firoz Khan, Kanakadurga అమ్మవారి డైరెక్టర్ నంబూరి రవి, మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు చౌడవరపు జగదీష్, జిల్లా కార్యదర్శి వేముల మల్లేశ్వరరావు, మాజీ market yard director Narasimha Reddy, Munnepparao, Kannamala Samuel, Baddu Naik, Annabathula Srinivasarao, M Jagadish, Divvela Ramarao, Ramini Upender Reddy, K Balaswamy, Gogula Venkaiah, Gangolu Vinod Kumar, Gottipalla Suresh తదితరులు పాల్గొన్నారు.
ఫీజు బకాయిలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఫీజు బకాయిలు వెంటనే, విద్యా దీవెన వెంటనే, విద్యా దీవెన వెంటనే, వసతి దీవెన వెంటనే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.